హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసి వ్యాక్సింగ్ అన్నమాట. వ్యాక్సింగ్ అంటే కొంతమందికి అవగాహన ఉంటుంది, అందరికీ ఉండదండి. వ్యాక్సింగ్ అంటే ఏం కాదు, మనకి అన్వాంటెడ్ హెయిర్ అనేది చేతుల మీద కాళ్ళ మీద అయితే ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది కదా. చాలామంది దాన్ని అయితే ఉంచుకోవడానికి ఇష్టపడరు. సో అలాంటి వాళ్ళు ఏంటంటే మనం బ్యూటీషియన్స్ అయితే వ్యాక్సింగ్ చేసి అయితే రిమూవ్ చేస్తారు. సో వ్యాక్సింగ్ అనేది ఎలా రిమూవ్ చేయాలనేది కమింగ్ ప్రాక్టికల్ వీడియోలో అయితే మీకు వస్తుంది. ఈరోజైతే అసలు వ్యాక్సింగ్ అంటే ఏంటి, ఎన్ని టైప్ ఆఫ్ వ్యాక్సెస్ ఉన్నాయి అనేది థియరీలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వ్యాక్సింగ్ అయితే 2 టైప్ ఆఫ్ వ్యాక్స్ ఉందండి. hotwax ఒకటి, కోల్డ్ వ్యాక్స్ ఒకటి. hotwax అనేది ఏంటంటే వ్యాక్స్ జెల్ని మనం వేడి చేసి అయితే స్కిన్కి అప్లై చేసి మనం హెయిర్ అనే దాన్ని తీస్తామండి. కోల్డ్ వ్యాక్స్ అయితే హీట్ చేయకుండా తీస్తాము. ఇది మనం ఇంట్లోనే అయితే రెడీ చేసుకోవచ్చు. లేదు అంటే బయట మనకి బ్యూటీ జోన్స్లో కూడా డైరెక్ట్గా వ్యాక్స్ జెల్స్ అనేవి దొరుకుతాయి. అదైనా తీసుకొని మనం కస్టమర్కి అయితే చేయొచ్చండి. ఎలా చేయాలనేది అయితే నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చూపిస్తాను. ఏమేమి ఉండాలి ప్రాక్టికల్ అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో వస్తుందండి. అసలు వ్యాక్స్ ఎందుకు చేసుకోవాలి అంటే అన్వాంటెడ్ హెయిర్ అనేదాన్ని రిమూవ్ చేసుకోవడానికి అయితే మనం వ్యాక్స్ అనేది ప్రిఫర్ చేస్తాము. రేజర్స్తో కానీ దేంతో కూడా హెయిర్ అనేది రిమూవ్ చేయకూడదు. ఒకవేళ చేసినట్లయితే మనకి స్కిన్ అనేది రఫ్గా అవుతుందండి. hotwax వల్ల మనకి బెనిఫిట్ ఏంటంటే మనకి హెయిర్ అనేది hotwax జెల్ అనేది అప్లై చేసి మనం రూట్ నుంచి హెయిర్ అనేది తీస్తాము. సో దానివల్ల హెయిర్ గ్రోత్ అనేది వెంటనే రాదు, స్కిన్ కూడా రఫ్గా అవ్వదండి. hotwax వల్ల అయితే చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. దానివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమీ ఉండవు. సో ఎక్కువ శాతం కస్టమర్స్ అయితే హాట్ వ్యాక్స్ని అయితే ప్రిఫర్ చేస్తారు. అది ఎలా ఏంటి అనేది అయితే మాత్రం ప్రాక్టికల్గా కమింగ్ వీడియోస్లో అయితే వస్తుంది. సో మీకు వ్యాక్సింగ్ ఎలా చేయాలి అని నేర్చుకోవాలంటే ఖచ్చితంగా వీడియో అయితే నెక్స్ట్ వీడియో మిస్ కాకండి. చూసారా, ఈ విధంగా అయితే మనం వ్యాక్స్ స్ట్రిప్స్ ఉంటాయి, ఇలాంటి స్ట్రిప్స్ ఉంటాయి. వీటి ద్వారా అయితే హెయిర్ రిమూవ్ చేయాలి. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.